Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు అయితే నిజంగా ఒక స్పెషల్ రెసిపీ అండి, అలాగే ఓల్డ్ రెసిపీ కూడా. చాలా అంటే చాలా హెల్దీ దోశలు. మనం రెగ్యులర్గా దోశలు వాడాలంటే బియ్యం మనం మినుములతోటి పోసుకుంటాం కదండి, కానీ అస్సలు బియ్యం అనేది వాడకుండా చాలా చాలా హెల్దీగా వేసుకోవచ్చు ఈ దోశలు. అలాగే మనకి ఇవి టేస్ట్ కూడా ఎలా ఉంటాయంటే సేమ్ మనం రెగ్యులర్గా తినే మినప దోశలు బియ్యం వేసి చేసుకుంటాం కదా అలానే ఉంటాయి. అసలు కొంచెం కూడా డిఫరెన్స్ అనేది తెలియదు, చాలా బాగుంటాయి. దీనికోసం అయితే బియ్యం వాడట్లేదండి, బియ్యం బదులు నేను జొన్నలు తీసుకుంటున్నాను. ఇలా వైట్గా ఉంటాయి కదా తెల్ల జొన్నలు, సో అవి ఇవి 1 కప్ తీసుకున్నాను. నెక్స్ట్ సేమ్ జొన్నలు ఎంత తీసుకుంటామో అంతే క్వాంటిటీలో మినుములండి, మినపగుళ్ళు, పొట్టు మినపప్పు అయినా ఏదైనా సరే తీసుకోవచ్చు. నా దగ్గర తెల్ల జొన్నలు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అవి తీసుకున్నాను. మీ దగ్గర గ్రీన్ ఉంటే పచ్చ జొన్నలు అవైనా తీసుకోవచ్చు. అలాగే ఒక 10 నుంచి 15 మెంతులు ఇంతవరకు అయితే నానబెట్టుకోండి. బియ్యం అనేది మనం ఒక్క గింజ కూడా వాడట్లేదండి, జస్ట్ ఈ రెండు ఉంటే చాలు మనకి. సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో పోసుకోవాలి రెండు కూడా, 1 కప్పు జొన్నలు 1 కప్పు మినుములు. ఇవి నీట్గా వాష్ చేసుకొని కనీసం 8 అవర్స్ నానాలండి. 8 అవర్స్ నానితేనే మనకి జొన్నలు కూడా పర్ఫెక్ట్గా నాని మంచిగా నలుగుతాయి రుబ్బుకునేటప్పుడు. చూసారా, వాష్ చేసుకున్నాను ఇవి. ఇప్పుడు వీటిని అయితే నేను మిక్సీ వేస్తున్నాను. ఇంకా మనం దీంట్లో ఏం వేసుకునేది లేదు, సాల్ట్ కూడా ఇప్పుడు వేయట్లేదండి. ఫస్ట్ అయితే మనం దోశల పిండి ఎలా రుబ్బుకుంటామో సేమ్ యాజ్ it is అలానే. వీటిలో మనం కలర్ కోసం కూడా ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా మనం దోశ పిండి పట్టాలంటే ఏదో ఒకటి వేస్తాం కదా, అటుకులు కానీ మరమరాలు కానీ అట్లా ఏదో ఒకటి. సో అలా ఏమీ వేసుకోకుండా నార్మల్గా పట్టేసుకోవచ్చు. కలర్ కూడా భలే వస్తాయి. ఇదైతే మిక్సీ పట్టి ఒక ఓవర్ నైట్ నానిందండి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. చూసారా, పిండి అనేది బాగా పులిసింది. ఇప్పుడు మనం దీనిలో సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. దీంతో ఇడ్లీలు కూడా వేయచ్చండి. నేను ఆ రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. చాలా చాలా హెల్దీ. ఈ సమ్మర్ సీజన్లో మనం ఇలా చేసుకొని తింటే చాలా కొంచెం డే మొత్తం కూడా ఎనర్జెటిక్గా ఉంటాము, చాలా బాగుంటుంది, నీరసం రాకుండా ఉంటుందండి. ఇప్పుడు దీనిలో మనకి పిండి ఎంత ఉందో దానికి కావాల్సినంత కొంచెం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుందాం. సాల్ట్ వేసుకొని అలాగే ఒక చాయ్ గ్లాస్ తోటి అయితే ఒక గ్లాస్ పడుతుంది నాకు వాటరు. ఇంకా ఎక్కువగానే పడితే మీకు వాటర్ అనేది ఎక్కువ వేసుకోండి. వాటర్ వేసి సేమ్ దోశ బెటర్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు ఒక్కోసారి ఏంటంటే నార్మల్ దోశలు వేసుకుంటే రెగ్యులర్గా అంటుకుపోతాయేమో అన్న భయం ఉంటుంది. ఇవైతే అస్సలు అంటుకుపోవండి, మనం ఎలా వేసామో అలానే వచ్చేస్తాయి చాలా ఈజీగా. ఇప్పుడు దోశ పెనం అయితే మీడియం హీట్ అవ్వగానే ఈ దోశలు వేసుకుందాము.
చూసారా, కలర్ కూడా మనకి సేమ్ రెగ్యులర్గా యూజ్ చేసుకునే పిండిలాగే ఉంది. అదే మనం గ్రీన్ జొన్నలు యూజ్ చేసుకుంటే కొంచెం కలరు చేంజ్ ఉంటుంది అంతే. సేమ్ ఇలా పల్చగా దోశ వేసుకున్నాక మనకి ఇవి పల్చగా అంటే పల్చగా వస్తాయి, మందంగా కావాలంటే మందంగా అయినా వస్తాయండి. ఇవేమీ కాదు దిబ్బ రొట్టెలాగా కావాలి అనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు. ఈ ఒక్క పిండి ఉంటే చాలండి, మనం ఇడ్లీ వేసుకోవచ్చు, దిబ్బ రొట్టె వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, అట్లు వేసుకోవచ్చు. సో ఎన్ని రకాలుగానే యూజ్ చేసుకోవచ్చు, గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. మనకి ఇలా కలర్ చేంజ్ అవ్వగానే మంచిగా ఇది తీసేసుకోవటమే. చూసారా కలర్ కూడా ఎంత బాగా వచ్చాయో. దీంట్లో మనం ఏం వేసుకోలేదు, జస్ట్ ఒక 10 నుంచి 15 మెంతులే వేసాను. నెక్స్ట్ దోశ కూడా వేసి చూపిస్తున్నానండి. మనకి త్వరగానే కలర్ చేంజ్ అయిపోతాయి ఇవి, మనకి తెలిసిపోతుంది కదా. సో ఈ కలర్ రాగానే దోశ అనేది టర్న్ చేసేసుకోవటమే, తీసేసుకోవటమే. భలే సాఫ్ట్గా వస్తాయండి. మీకు ఒకవేళ క్రిస్పీగా కనుక కావాలి, ఇలా సాఫ్ట్గా వద్దు అనుకుంటే జొన్నల క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకోండి. ఒక హాఫ్ కప్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా ఈజీగా అయితే మనం హెల్దీ దోశలు అయితే చేసేసుకున్నామండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇలాంటి వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేస్తుంటాను, మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి.